మీ అందరికి తెలిసే ఉంటుంది, పరాశ్రీ స్వామి అన్నీ చెబుతూనే ఒకదాన్ని గట్టిగా నొక్కి ఒక్కా నుంచి చెప్తూ ఉంటాడు. అది ధర్మం, జాతీయత, అన్నిటితో పాటు దేశం గురించి, ధర్మం గురించి స్వామి బాగా చెప్తూ ఉంటాడు. ఆ విధానాన్ని అనుసరించి భారతదేశాన్ని కంటికి రెప్పవలే కాపాడినటువంటి ఒక గొప్ప సంస్థ. భరతమాతకు రెండు కళ్ళు ఉన్నట్లే ఆ భరతమాత రెండు కళ్ళు ఈ దేశానికి ఒకటి మన దేశ సరిహద్దులో ఉండేటటువంటి సోల్జర్స్, జవాన్లైతే, రెండవ కన్ను ఈ భారతదేశానికి Rashtriya Swayam Sevak Sangh R S S R S S ఆ స్వచ్ఛమైన నిష్కల్మషమైనటువంటి ఈ దేశానికి అసలైన మెయిన్ బేస్ ఆఫ్ పిల్లర్గా ఉండేటటువంటి సంస్థ ఈ విజయదశమితో, రేపొచ్చే దసరా పండగతో వంద సంవత్సరాలు పూర్తి కాబోతుంది. పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరం లోపల డాక్టర్ హెడ్గేవార్ గారు దీన్ని స్థాపించారు. ఆయన ఆ సమయంలో మాలాక కాషాయం కట్టుకోకలేకపోయినా మీలా ఉన్నటువంటి ఒక యోగి, దార్శనికుడైన ఈ దేశానికి ఏదైతే జీవితం సస్యశ్యామలంగా జీవింపజేసేటటువంటి కోణంలో ఉపయోగపడేటటువంటి సంస్థ, భావితరాలకు ఒక అద్భుతమైనటువంటి చైతన్య ప్రేరణదాయకంగా మారేటటువంటి సంస్థ ఏదని స్వచ్ఛందంగా, నిజాయితీగా, ధర్మపరంగా ఏర్పాటు చేసినటువంటి సంస్థ R S S. అది రేపు విజయదశమితో వందవ సంవత్సరం పూర్తి చేసుకోబోతుంది. ఈ దసరా పండుగ రోజు ప్రతి ఒక్కరూ భరతమాత ముద్దు బిడ్డలై నష్టన బొట్టు పెట్టుకొని హిందూ అని చెప్పుకునే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ ఇండ్ల మీద భగవద్ జెండాను ఎగరవేయాలి. కాషాయము జెండా ఆ రోజు ప్రతి ఒక్క హిందూ, ప్రతి హిందూ ఇంటి మీద కాషాయం జెండా ఎగరాలి. R S S main agenda ఒకటేనండి, దేశం, అందున ధర్మం, జాతీయత భావాలు ఈ దేశం ఎప్పుడూ సస్యశ్యామలంగా ఉండాలి. ఇవే దేశం, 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 ధర్మం, దేశం, ధర్మం, దేశం, ధర్మం. వీటిని నిలబెట్టడానికి అవిశ్రాంతంగా కొన్ని లక్షల మంది పనిచేస్తున్నారు దీంట్లో, కేవలం దేశం కోసమే. అక్కడ పార్టీలు కావు, రాజకీయంగా ఏది కాదు, కేవలం దేశం, దేశం, దేశం. అటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తలకందరికీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. భారతదేశంలో ఒకటే లేరు మన కార్యకర్తలు. వేరే దేశాలకు వలసగా వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేస్తూ జాబులు చేస్తున్న వాళ్ళు కూడా కరుడుగట్టిన హిందువులు ఉన్నారు, కట్టర్ హిందువులు ఉన్నారు. చిన్నప్పుడు శాఖకు వెళ్ళి శాఖలో ప్రావీణ్యం పొంది మంచిగా చదువుకొని జాబులు తెచ్చుకొని విదేశాలలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దేశ నలుమూలల్లో ఉన్న వాళ్లకు, ప్రపంచ నలుమూలల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అంబాత్రయ క్షేత్రం నుంచి వందవ సంవత్సరాన్ని పురస్కరించుకుంటున్నటువంటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తలకు, పెద్దలకి, అందరికీ అంబాత్రయ క్షేత్రం తరపున నా మనస్ఫూర్తిగా శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను.